అందరికీ జై భీమ్. నేను మీ anandmahasena. నిన్న ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిందండి. ఏంటంటే ఒక స్కూల్ హెడ్ మాస్టర్ గారు విద్యార్థులందరికీ సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీసి ఆయన ఒక మాట మాట్లాడారు. బాబు, మే నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని కొట్టలేను, తిట్టలేను, కొట్టినా తిట్టినా మాకే నష్టం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులకి మిమ్మల్ని కొట్టాలన్నా కూడా మాకు భయం వేస్తుంది. కానీ కనీసం మీరు బాగా రాయండి, బాగా చదువుకోండి, క్రమశిక్షణతో ఉండండి, కనీసం ఇలా కూడా లేకపోతే భవిష్యత్తులో మీరు బ్రతకడం కొద్దిగా కష్టమే అని చెప్పేసి ఆయన బాధపడుతూ అందులో మాట్లాడి చూసామండి. నిజంగా ఆ వీడియో చూసిన తర్వాత అంటే ఇలా ఆలోచించి మాస్టర్లు ఉండడం మన అదృష్టం అనుకోవాలండి. గతంలో మనం చదువుకునే టైంలో అయితే మాస్టరు ఏమన్నా హోంవర్క్ ఇచ్చి చేయలేదంటే స్కూల్కి వెళ్ళాలంటే భయపడేవారండి. ఎందుకంటే కొడతారేమో అని భయం. ఆయన కొడతారన్న భయంతోనన్నా సరే హోంవర్క్ రాసుకుంటూ వెళ్ళేవాళ్ళు స్కూల్కి. ఇప్పుడు అలా ఏం లేదండి. కొన్ని చోట్ల మాస్టరు ఒక అబ్బాయిని కొట్టాడు, లేకపోతే ఒక పాపని ఏమైనా కొట్టాడు అంటే వెంటనే పేరెంట్స్ వెళ్ళిపోయి ఆ పేరెంట్స్ ఆ టీచర్స్ మీద, ఆ ప్రిన్సిపల్ మీద, లేకపోతే ఆ హెడ్ మాస్టర్ మీద గొడవ పడుతుంటే కనీసం మరి వాళ్ళ పిల్లలు కొట్టాలన్నా అయితే వాళ్ళకి భయం చెప్పాలన్నా టీచర్స్ కూడా ధైర్యం చేయలేకపోతున్నారండి. మరి అలాంటప్పుడు మన పిల్లలకి చదువు ఎలా వస్తుంది, క్రమశిక్షణ ఎలా వస్తుంది? కానీ మనం కూడా ఒక తల్లిదండ్రులుగా మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మనం చెప్పలేని భయం ఏమైనా ఉందంటే అది కనీసం టీచర్ గారు అని చెప్తారు. అంటే నేను అందరినీ అనండి, కొంతమంది వ్యక్తిగతంగా కూడా పిల్లల్ని ఇబ్బంది పెట్టే టీచర్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళకి మనం బుద్ధి చెప్పొచ్చు. కానీ చదువు పేరుతో క్రమశిక్షణ నేర్పించాలి లేదా చదువు నేర్పించాలి అన్నప్పుడు లేకపోతే ఒక ఒక దెబ్బ కొట్టినా మనం యాజ్ ఏ పేరెంట్స్గా మనం కూడా ఒకసారి ఆలోచించాలి. అని అలాంటి టీచర్స్ ఉన్నప్పుడు ఆ స్కూల్లో ఉన్న చదివే పిల్లలందరూ కూడా అదృష్టవంతులుగా భావించాలి. నిజంగా హెడ్ మాస్టర్ గారు నిన్న వీడియో చూసిన తర్వాత చాలా బాధ అనిపించినా ఇంకా ఇలాంటి మాస్టర్లు ఉండడం మన ఎడ్యుకేషన్లో, మన రాష్ట్రంలో ఇలాంటి మంచి నైపుణ్యతని, మంచి క్రమశిక్షని నేర్పించగలిగే ఆ ఉపాధ్యాయులు ఉన్నంతసేపు ఈ ఈ ఆంధ్ర రాష్ట్రం స్కూళ్ళన్నీ కూడా కనీసం కలకలాడుతుంటాయి అనిపిస్తుందండి. చాలా చోట్ల మనం చూసాం, చాలా టీచర్స్ కీచక టీచర్స్ ఉన్నారు, లేకపోతే ఆడపిల్లల్ని ఎలాగన్నారని మనం చాలా చోట్ల చూసాం కూడా. అలాంటి టీచర్స్ బుద్ధి చెప్పాలి కానీ ఇలా ఆలోచించే హెడ్ మాస్టర్లకి అలాంటి ఇబ్బంది కలిగించకూడదండి. ఆయన చాలా బాధపడుతూ, మరి బాబు మీరు చదువుకుంటారు బాబు, మీరు చదువుకుంటే మీలో కనీసం ఒక్కడు మారినా నేను హ్యాపీగా ఉంటానని ఆయన బాధపడుతూ మాట్లాడినప్పుడు చాలా బాధ అనిపించింది. యాజ్ ఏ పేరెంట్స్గా మీరందరూ కూడా ఆలోచించండి. మన పిల్లలు స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళినప్పుడు మనం వాళ్ళ టీచర్స్ ఖచ్చితంగా మనం గౌరవించాలండి. వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు మనం దండించినప్పుడు మనం ఒక మాట వాళ్ళని ఏమనుకుంటూ ఉంటే వాళ్ళు కనీసం క్రమశిక్షణ నేర్పించే అవకాశం ఉంటుందండి. అలాగే చాలామంది తల్లిదండ్రులకు కూడా ఒక మాట చెప్పాలనిపించింది. కాలేజీకి పంపిస్తున్న తల్లిదండ్రులకి మైనర్గా ఉన్న పదో తరగతి ఎనిమిదో తరగతి ఉన్న పిల్లలకి చిన్న వయసులోనే బైక్ ఇచ్చి నడిపించడం వల్ల మైనర్లు బైక్ నడిపితే చాలా ప్రమాదం అని చట్టం కూడా ఉందండి. మనం తెలంగాణలో చూసాం, యాభై రెండు మంది పేరెంట్స్ని లోపలేసారు. మైనర్ అబ్బాయిలు అంటే చిన్నపిల్లలకి బండ్లు ఇస్తున్నారు. ఈ బండ్లు ఇవ్వడం వల్ల యాక్సిడెంట్లు, ప్రమాదంలో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కాబట్టి ఇలా ఎవరైతే మైనర్లు బైక్ నడుపుతున్నారో వారి మీద కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల మీద కేసు కట్టి మేము లోపల పంపిస్తామని చెప్పేసి పోలీసు వారు హెచ్చరిస్తున్నారు. స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్ కానీ మాస్టర్లు కానీ మనం గౌరవించినప్పుడే మన విద్యా వ్యవస్థ కనీసం కొంచెం మెరుగుపడుతుందండి. మన పిల్లల్లో కూడా క్రమశిక్షణ విలువలు వాళ్ళు నేర్పించగలిగే అవకాశం కూడా ఉంటుందండి మన పిల్లలకి. దయచేసి పేరెంట్స్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏ ఎవరైనా ఇబ్బంది పెట్టి కీచకంగా మరీ దారుణంగా ప్రవర్తిస్తే టీచర్ని మీరు చర్యలు తీసుకోండి తప్ప కానీ చిన్న చిన్న ఒక దెబ్బ కొట్టిన ఒక మాట అన్న ఆ టీచర్స్ మీదకి మనం గొడవకి వెళ్లకుండా వాళ్ళని వాళ్ళ పని మనం చేస్తే మన పిల్లల జీవితాలు బాగుంటాయండి. అలా ఎవరైతే ఇప్పుడు ఆ టీచర్ గారు ఉన్నారో, ఎవరైతే హెడ్ మాస్టర్ గారు ఉన్నారో మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీలాంటి ఆలోచన కలిగిన టీచర్స్ ఉండడం మా అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాం. జై భీమ్, జై mahasena, జై జై రాజేష్.